చేతులు మంట మంట మావానికి కొట్టి కొట్టి ఇప్పటిదాకా సాల్సలు అయిందట.
14 14. ఏ దాదా పోయి ఎక్కడ అయిపోతుంది. అమ్మా నువ్వు రా ఉండాల్సిన. అవును కరెక్టే. పెళ్లి చేస్తే ముగ్గురు ఇప్పటికి. ఎక్కడ? అంతేనా?
Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇక నిన్న మనం రోజు చెప్తూ చెప్పి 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 మీకు కూడా యాస్ట్ వస్తుంది కదా. అది ఏంటంటే మనం టమాటా staking చేయాలని టైం వచ్చేసింది కదా. ఇప్పటికే ఆల్రెడీ 25 రోజులు అయితే మనం టమాటా పెట్టి staking చేసేది ఉండే ఇప్పటికే, అదే మనం దారాలు కట్టేది ఉండే ఇప్పటికే. సో ఇంకా మేమైతే కట్టెల కోసం పోయినాము. వాస్తవానికి కట్టెల రేటు బాగా రేట్లు ఉన్నాయి. ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్లో కట్టెలు కొనుక్కునేంత పొజిషన్ లేదు. సో అందుకే మన గుడ్డం దగ్గర ఇదంతా మన గుడ్డమే కదా. ఇటు సైడ్ అయితే వాయిల్ చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వాయిల్ చెట్లు అంటే మేమైతే మీరు కూడా ఏమంటారో కామెంట్ అయితే కంపల్సరీ అయ్యి. ఈ వాయిల్ చెట్లు అయితే మనకి ఇలా పనికొచ్చే కొన్ని కొన్ని కట్టలు అయితే కొట్టుకోవాలి మనం వచ్చినాము. ఈ గుడ్డలను కూడా తీసుకొని ఇక మనిషికో మనిషికో గుడ్డలు తీసుకొచ్చినాము. ఎన్ని వస్తే కానీ కొట్టి పక్కకు పెట్టుకొని అది బండి మీద పోతాయా ఇట్లా పోతే తర్వాత ప్లాన్ చేసి తీసుకోతాం ఇంటికి. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే అన్ని కొట్టుకుంటాం. ఇలా ఈడికైనా చెప్ప ఇగో ఈడికైనా ఆడదాకా మొత్తం ఇవి అన్ని చెట్లే ఉన్నాయి. మొత్తం మనకు పనికొచ్చిన అన్ని కొట్టి మంచిగా ఒక పక్కన వేసుకుందాం. ఇక్కడ దాకా మనకైతే బైక్, మనకు బైక్ అయినా బండి అయినా గాడ దాకా వస్తుంది. ఈడికైనా ఆడదాకా షిఫ్టింగ్ చేసుకోవాలి. ఇవి చేసుకున్నాక మళ్ళీ బైక్ కాడ కూడా కొన్ని హెల్త్ చెట్లు ఉన్నాయి ఆడ. ఆ హెల్త్ చెట్లు కూడా ఏమైనా ఈడ సరిపోకపోతే వీటిని కూడా కొన్ని కొట్టుకుందాం ఆడ. ఇక ఇప్పుడైతే మేమైతే కట్టెలు కొట్టి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక ఎండ అయితే ఇప్పుడు బాగా కొట్టింది. మేము కూడా ఇక గజ్జలు పోయి పని మీద పోయి వచ్చినాం, ఇప్పటిదాకా లేకుండా ఇంటి దగ్గర. ఇప్పుడు వచ్చి స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, మీరు కూడా అంటే ఇట్లా కామెంట్ చేయరు, ఎందుకంటే ఇట్లా మేము చేస్తున్నాం కదా staking విషయంలో, అంటే కట్టెలు కొనుక్కొస్తే బెటరా లేకపోతే మనం కొట్టుకొని చేసుకుంటే బెస్టా. మేమైతే కష్టపడి కొట్టుకొచ్చుకుంటే కొంచెం తక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి నేను అనుకున్నా. ఆ పాయింట్ మీద ఈరోజు వచ్చిన ముగ్గురం వచ్చినాము. ఇప్పుడైతే కట్టెలు కొట్టయితే వర్క్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఓకే, అందుకే దాన్ని ఇడిపించుకుంటూ ఇడిపించుకుంటూ వస్తేనే పని అవుతుంది, లేకపోతే కాదు.
విడిపియాలంతా.
దాన్ని గుంజాలి ఇటు కాకపోతే ఇక
గుంజకు ఇరిపొస్తుంది. ఇరిపొస్తుంది గుంజకు.
వారికంటే కొంచెం పని పెద్దగానే ఉంటుంది కదా జర,
మెల్లమెల్ల గిట్ల కొట్టాలి కానీ
కోప్పడితే పని కదంట.
ఆవేశపడితే పని కాదు.
దాన్ని పడుతుంది లోడు పడితే ఈ రోడ్డు ఇరగదు మనకు. అది
ఇది పడదామా?
ఏదిరా కొట్టు, అది కూడా పనికి వస్తుంది దేనికన్నా.
దేవుని దూరం గారు.
మెల్లగా మెల్లగా మంచిగా కొట్టు, పాటు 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 కొట్టు మెల్లమెల్లగా.
మదన.
నేను జరగను బయట ఉండిగా ఆ బుడ్డ కూడా నాకు ఇరా నువ్వు, నేను తయారు చేస్తా కట్టెలు. ఇక మీరేమో అటు లోపల కొట్టుకున్నారు, నేను బయట కొట్టుకొస్తాయి. ఇక్కడ చదువుతుంది నేను ఇక్కడ. ఇక ఇది ఎడికి కొట్టేలావా? ఇది కొట్టేద్దాం అప్పటికి తిని ఇది కొట్టేస్తే చక్కగా ఉన్నట్టుంది మంచిగా.
ఉండదు, అది అట్లే వాద్దాం. ఒకరుంటే ఏమైతుంది నీకు? అట్లే వాడితే అయిపోయా.
ఎవడన్నా అదే మంచిగా ఉందిరా పోడ. అమ్మా
జర్ష బాగు జర్ష అయితే కామన్ వారు దానికి
ఇట్లా కొట్టిద్దాం. కామలు తయారైద్దామటవా?
ఇటు ఈ రాజా నాను దాన్ని ఇలా 100 కట్టలు కూడా
కొట్టు కొట్టు కొట్టు. 100 కొడతాడు ఇలా మధు, 100 కొడతాడు, లకానా కొడతాడట లేకపోతే.
ఇంకా పెద్ద
సామిగా అడుక్కోతుండగా మంచిగా గొడవలు
దింపే.
ఇది వీడికి కొట్టేసే ఇక అవసరం లేదు ఇక. ఈ పంగ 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 కొడతావా?
గిది కొట్టి దింపుతాం.
కొట్టు కొట్టు.
పంగ కొడదాం. ఇది
నాకు తెలిసి ఇది కరెక్ట్ కట్ట కావాలంటే ఇక గిడి తీసేయాలి. దీన్ని కరెక్ట్ గిడి తీసేస్తే బరాబర్ అయితే కట్టింది.
దాన్ని మొద్దు కావాలి, దాన్ని తీసేయాలంటే.
సరే తర్వాత తీసేది ఈ కట్ట అయితే పక్కేస్తుంది ఇక.
ఇది చిన్నది కొట్టి నాకు ఇది చిన్నది.
ఏది
ఇంకొకటి
ఇట్లా పెడితే అన్నీ మళ్ళీ ఇది పనికొస్తుందా మధు? రమేష్ కొట్టింది.
ఏమో చూద్దాం. డబల్ చేసి పని చేస్తుంది కదా. పంగల్ లెక్క కట్టేసి
ఒరే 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 పడుతుంది పడుతుంది, ఆడ ఆగింది. తీ మందు పెట్టిందో మాకు పెట్టిందో.
అన్ని పక్క పలస ఉన్నాయి, బక్క బక్క.
మధు గల్ల పోయినావు. ఇవన్నీ సైడ్ చేసుకో మనమే కష్టపడి
చెట్లు ఖరాబ్ అవుతాయి, చెట్లు ఖరాబ్ అవుతాయి అన్నట్టు కదా మొలకలు.
చేస్తుంది. అదే గతంలో పని చేస్తుంది. ఏ బగ్గ వంకరని కొట్టుకుని ఏం చేసుకోవడం అంటున్నాను. అట్లా ఉన్న కాడ చక్కగా 10,000 మంచి పనికి వచ్చే 10,000 ఉండాలి కానీ పనికిరాని ఎందుకని అంటున్నాను అట్లా నా ఒపీనియన్. మళ్ళీ గడవైనా సాలు పట్టుకుని వాళ్ళు కానీ రా
చేతులు అయిపోతుంది మరి.
గిల్ల కూర్చున్నప్పుడు వచ్చి ఎవరే రే కళ్ళ కూర్చున్న వచ్చి మెల్లగా మిడితోలే. అరే గిది ఏం చేస్తారు? నీ ముంగడు కొట్టి పెడుతుంది, అదే పని అయ్యేది తెలుసా?
పని చేయదు, సాపు వేసుకొని కొట్టాలి కానీ గజ్జి పిచ్చి ఎట్లా కొడతావే?
అవు కరెక్టే. నేర్చిండు నేర్చిండు మధు, నేర్చిండు, మన మాటలు నేర్చున్నాడు, పనికి వస్తున్నాయి ఆయనకి.
మంచి కట్టెను కొట్టురా, మీరు కొట్టు దాన్ని కింద కొట్టు ఫస్ట్.
ఒక్క ఒంటి చేత్తో ఇరగొడతా చూద్దాం.
బా ఏయ్ ఇరగొట్టు, ఒంటి చేతి ఇరుగుతారా?
కొట్లేదా?
నేను గుంజుకోవద్దు అనుకో.
నాలుగు కొట్టింది.
గిది కొట్టు పోడా గండ కొట్టేస్తున్నావు కదా పిల్లను.
పిల్లలకి అయితే అడ్డం తీసేస్తే మట్టా పోతుంది అన్న అన్నీ కాదే.
ఓహో నువ్వు అట్లా చూసినావా? నీ ఆలోచన మంచిగా కానీ నడిపిస్తూనే ఉన్నావు ఇక దగ్గర
ఆడగా వస్తుంది, ఆడగా వస్తుంది.
చేసి రమ్మను, ఇద్దరు కష్టపడుతున్నాం రా భయ్ అని చెప్పి. తాపి చేసి పక్క పెట్టినాము. ఇక ఇలా వాళ్ళిద్దరు కొట్టుకుంటూ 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 ఇస్తాను అన్ని గుంజుకొచ్చి అది వేసేసిన. ఇక చూస్తారు కదా ఇవన్నీ కట్టలు అయితే ఇవన్నీ కొట్టినాము. నాకు తెలిసి ఒక 20-25 కట్టలు అయితే ఇంచుమించు ఎంత లేదన్నా 40 కట్టలు అయితే అట మోస్ట్లీ.
40 కట్టెలు.
ఇక మేమైతే ఇలా ఇక ఈ తార్లు అయితే అయిపోయినాయి, ఇప్పుడు ఇలా ఉన్నాయి కానీ కనబడుతుంది కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇక మస్తు రిస్క్ తీసుకున్నాయి. సో ఇంకా అందుకే మేము ముంగడికి ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి మనలో అన్ని, ఇంకా అటు సైడ్ అయితే పోయి కొట్టాలనుకుంటున్నాం. ఓకే ఏడురా ఓ బోర్ బండి దిగబడుతుంది. అబ్బో పూరానికి తోదరితే
నొప్పులు వేస్తుంటేనే కట్టెలు మంచి మంచి దొరుకుతాయి.
అంతేనా? సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పటిదాకా అయితే ఇవన్నీ కట్టలు అయితే కొట్టుకొచ్చి అన్నీ చేసిన ఇట్లా మొత్తం ఇవన్నీ అయితే ఫస్ట్ చెలుగాలి. అన్నీ ఇంట్లో ఉన్నాయి కదా తోకలు తోకలు. ఫస్ట్ ఒక మొద్దు తయారు చేసుకుంటున్నాం. కొట్టినాయి కాబట్టి కొట్టనీకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక మొద్దు తయారు చేసుకుంటున్నాం. మొద్దు తయారు చేసుకుంటే మంచిగా దెబ్బ దెబ్బ కొట్టొచ్చు అని చెప్పేసి కూడా ఇట్లా చేసుకున్నాం. మొద్దు తయారు చేసుకున్నాం కదా చేసుకోవచ్చు. దాన్ని పెట్టుకుంటే ఏమైనా నరికేది ఉంటే మనం నరికితే ఈజీగా వచ్చేస్తుంది కదా. ఒక్కని చేసి ఫ్రెండ్స్ అంటున్నాడు, నిన్నడు ఒక్కని చేసారు రై. మెల్లె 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 కుట్రి. ఏమైందిరా దూపు అవుతుంది పోదామా మరి?
దుబాయ్.
తాగుతాను నీళ్ళు. లావణి ఉన్నాయంటుంది కానీ కొన్ని ఉన్నాయంటుంది ఆమె. ఏ వాడు మంచిగా పడుతుంది రమేష్ గారు కూడా.
చేసుకుంటే ఏమైతే ఏం కాదు.
ఏమైతే ఏం కాదు, ఏమన్నా దాని కూడా వద్దు, దాని కూడా
ఇంకా నువ్వు మాట చేసి పెడతానే అనుకుంటాయి.
గీజ్ గీజ్ జరగదా?
ఓ నాకు వస్తాయి గొడవలు వస్తాయి.
గొడవలు చేస్తారా?
ఏమనుకుంటున్నా చూసేస్తాను.
టీప్ గీప్ పెట్టి బంద్ చేసేద్దాం కదా, ఎటు చేస్తారా
బందోబస్తు చేసిన గాచారం మంచి లేకుండా మానేసి
అబ్బా?
మందు పెట్టింది ఆడికి కూడా మాది, అది వద్దది. ఆ ముడుసు కాడ తీసేద్దాం దాన్ని. అది కూడా వేస్ట్ మాది, అడిగి తీసేసిన పని చేయదు అది. ఆడ కొట్టే కదా జర గిడ కొట్టే, గిడ వంకరన అక్కడ కొట్టే మాది. ఓ మాది పిల్లగా ఆడ కొట్టకు, ఆ వంకరన అక్కడ కొట్టేసేయి, అది పని చేయదు.
ఏహే, ఇది కొడితే సాఫ్ చేసి వస్తుంది.
కొట్టు మరి అట్లయితే దాన్ని బరువు పెట్టాల్సి వస్తుందేమో.
లోన్ రావుతులు పెడతాయి ఒక్కరోజు మనం.
అర్థమవుతుందా
అర్థమవుతుంది.
మధుమతి?
అర్థమవుతుందా?
అర్థమవుతుందా? ఈ గొడవలి సామ కరెక్ట్ లేదు.
ఆ సామిగాని చెప్పినా ఇప్పుడు సామిగాడు పోయిండా?
ఈ గొడవ గిట్టెలు లేచిందిరా.
సిటీ కొండమా కొడుకు సిటీకి వీకిండాడు
ఏ సామి కర్రా ఏమోరా, మీ క్లాస్మేట్ ఆడాడు
కాదు బామ్మర్ది.
బొమ్మరా. నాకు కాకుండా మరి నీకు అవుతారా?
నాకవుతాడు వాళ్ళ అయ్య మామ అవుతాడు. నీకేమవుతాడు?
అల్లుడు అవుతాడు.
నా బొమ్మర్ది అవుతాడు.
అల్లాడు.
నా బొమ్మర్ది అవుతాడు.
అది ఫోన్ చేయాలరా, పైసలు కావాలి, ఫోన్ చేసేస్తాడు.
ఫోన్ స్టార్ట్ చేసిండు.
ఇట్లా వద్దనుకున్న కాడికి కార్డు పెట్టి
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ బాగా పనిచేస్తారు.
చెట్టు.
వీళ్ళిద్దరికి నేనైతే పని ఇవ్వదాకా ఒక్కనే కొట్టాను అవన్నీ.
నువ్వైతే ఏం చేస్తావు గారా?
అది ఇద్దరు ఇవ్వదాకా కూకున్నారు, నేను ఒక్కనే కొట్టినా.
నమ్మిస్తుడు నాదు. ఓకేనా?
నమ్మితున్న ఫస్ట్ ఇది కొడితే రెండు అయితే అసలు
చూడు చూడు.
వద్దన్న రెండొద్దు పత్తలేదు బాగా పలసగా అయితే అన్న.
ఏ చేసే ఏం కాదు, రెండు వేయాలి. అడిగి కొట్టు. ఏ పలతగా లోడు లోడు జర ఎక్కువ అయిపోతుంది, తక్కువ అవుతుంది. ఏమవుతుందిరా
లోడు మా టమాటాకాయలు కాసినప్పుడు అవి మొత్తం లోడు
మరి? వాళ్ళు మొత్తారా మరి అవి మేయకపోతే
వెనకకి స్టాండ్లు పెట్టాలి.
మనం పోదాం.
స్టాండ్ ఎట్లా వేపిస్తుంది? పంట మంచిగా వెళ్ళి పంట మంచిగా పంట టమాటా ఇన్కమ్ మంచిగా వస్తే బరాబర్ స్టాండ్లో వేపి కాట్లు కొట్టరు, కాట్లు కూడా లేదు. అరే
ఇవి ఏం మండలు, ఇదేం కథ, ఇదేం కొట్టుకొచ్చింది, ఏందన్నా నువ్వు ఎట్లా ఎత్తుకొచ్చినావు ఇవి?
ఎందుకు మరి?
ఇవి ఎంతగానో ఉన్నాయి కూడా.
సో ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసి అయితే కట్టలు అయితే ఎలుగుడు ఎలుగుతా ఉన్నాం. ఒకటి కొట్టుకొచ్చి అటో ఇటో నాకు తెలిసి ఒక 30 దాకా వెళ్తున్నాయి కదా, అంతేనా? ఒక 30 వెళ్తాయా?
60-70 అయితే.
60-70 అయితే ఆరా మరి అన్యాయం కాకపోతే 60-70 వెళ్తాయా? 60-70 వెళ్ళాయి. సో ఫ్రెండ్స్ ఇంకా 60-70 కట్టలు ఏమి వెళ్ళాయి కానీ వచ్చేసి 20-30 కట్టలు అవుతున్నాయి ఈజీగా.
హాయ్ ఫ్రెండ్స్, తెలియదు ఫ్రెండ్స్ మాకే.
ఇవైతే ఇక ఇక మొత్తం అయితే కట్టలు జలుబు అయితే స్టార్ట్ చేసినాము. మొత్తం ఇక అసలు మంచి కట్టల కంటే ఎక్కువ చెత్తనే ఎక్కువ అవుతుంది. కానీ ఒక డౌట్ ఉంది, ఇవాట మళ్ళీ భూమి లేనుకుంటే అంటారు, దీనికి ఏమైనా మందు ఇట్లా మనకి ఎనుకోకుండా ఏమైనా ప్లానింగ్ ఉందో మీరు ఏమైనా చూసినట్టుంటే మాకు అది కామెంట్ అయితే చేయరు కంపల్సరీ.
ఎనుకుంటాయి ఫ్రెండ్స్, తొందరగా ఎనుకుంటాయి. ఇవి 25 రోజులలో ఎనుకుంటాయి. ఇవి టమాటా చెట్ల కన్నా ఫాస్ట్ ఉంటాయి.
<laughs> టమాటా చెట్ల
యాసిడ్ పెంచాలి ఫ్రెండ్స్.
యాసిడ్ పోస్తలేవా అన్న?
యాసిడ్ అని దీన్ని పంపే మందే లేదు అన్న మీరు. అది వచ్చే మందే లేదు.
మళ్ళీ నేను పెట్టుకున్నట్టు అవుతుందా?
నేను అదే అంటున్నా, గదే భయం అవుతుంది మళ్ళీ ఇదొకటి.
రేపు లోతున్న భయం అవుతుంది.
అరే నువ్వు లంగమాట మాడకరా తీసావు.
ఏం కూర వాడమంటే ఎడియాడ వీకి మళ్ళీ కొత్త కట్టలు వస్తుంది.
అట్లా అనుకుంటే ఏడా వీకేస్తాం.
ఏ ఒక్కరు కష్టం కాదనుకుంటాం.
మీరు బాగా చేస్తారు పని కానీ మీతో అయితే
కాక చేయం నడుస్తుందా?
ఏమో మరి గమ్మ చేస్తే రావులు, ఎందుకు రావులు నీకు ఇట్లా మాటలు?
ఏమంటారు ఫ్రెండ్స్.
300 వచ్చాడు.
అరే భారతని అడగనా మరి? అడగనారా భారత?
రేపటి నుంచి వామా.
నేను రాను, నువ్వే ఇక, నాకేం వీలు కాదు, నువ్వే పోతావు, నాకేంది.
మాకు మస్తు
మేము పోక మాకు వీలు కాక అయితే లేదు, కానీ మా కథ మాకు లేకనా పని. సో ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే ఉన్న కట్టెలన్నీ మేము కొట్టిన కాడికైతే టోటల్గా అయితే అన్ని చూడుర్రి. ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఇక మొత్తం అయితే అన్ని కట్టెలు జరిగినాము. అసలు కట్టెల కంటే ఎక్కువ చెత్తనే ఎక్కువ మిగిలిపోయింది. ఏవో చేతులు మంట మంట మావానికి కొట్టి కొట్టి ఇప్పటిదాకా సాల్సలైందట.
చేతులు మంట మండుతున్నాయి, తోలు లేచినాయి.
ఇక మేమైతే కౌంట్ చేస్తున్నాం అవి. ఇక మాదైతే కౌంట్ చేస్తున్నాం అన్నింటినీ, మనకి ఎన్ని అవుతున్నాయి కట్టెలు అనేది ఒకసారి కౌంట్ చేస్తే మనకు కూడా ఒకసారి క్లారిఫై ఉంటుందని చెప్పేసి ఇక కౌంట్ అయితే చేసుకుంటున్నాము, ఎట్లా ఎన్ని అవుతుంది అనేది. కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువ కొట్టినాము. మామూలుగా అయితే 7 feet 6 feet ఉంటే సరిపోతుందని తెలుసు మాకు. కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువనే కొట్టినాము. అడిగి పోయినాక ఎక్కడ ముడుసు బాగా లేకపోతే అక్కడ సైడ్ మీద వద్దనుకున్నది ఇక్కడ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కౌంట్ అయితే చేస్తున్నాము చూడండి. లెక్క పెట్టి మాది ఎన్ని ఎన్ని?
9
9, 10, 11.
10
అక్క మాలస్కైనవే 11 అంటే చాలా ఉన్నాయి మరి.
14
ఈ 30 దాకా వెళ్ళినట్టే.
ఎక్కువైతే
ఎన్ని మాదు?
12.
12, 13,
13 18
14,
18.
14. ఏ దాదా వేరే అటు పోయి వాళ్ళు లెక్కతో అయిపోతుంది తొందరగా.
ఒక్కరు వేస్తానని లెక్క దొరుకుతుంది, ఇద్దరు ఇద్దరు వేస్తే లెక్క దొరుకుతుంది.
అమ్మా నువ్వురా ఉండాల్సిన నువ్వు ఉండవలసిన భూసామేయుడు.
19, 20, 21.
35, 36, 37, 38, 39, 40, ఆడ 2 ఉన్నాయి. ఇంకా 50 దాకా వెళ్ళినట్టే మెల్లగా.
50 తెప్పినాం.
50 అయిపోయినమ్మా తీసుకుందాం బాగా అన్నింటినాడు. దే తేపోరా రమేష్, రెండు మూడు తేపోరా.
50
గిన్నె ఏం లేదు సామాన్ అంత పట్టుకురా పట్టుకురా. ఇక
బాగుంటే పచ్చికట్టలు రెండు రెండు ఎట్లా వస్తాయి?
నేను తీసుకురాలేదు ఇప్పటిదాకా మంకి.
ఇది లెక్క పెట్టరు ఇది.
లెక్క పెట్టినా నువ్వు లెక్క, నువ్వైతే లెక్క మిస్ కాకు, నేను పెట్టుకున్న లెక్క కానీ నీ లెక్క మిస్ కాకు. నువ్వు మిస్ చేసినావు కదా
ఏం కాదు, ఒకటి అటు ఇటు వస్తుంది.
నీతో అంతేనా?
మా అంటే ఎక్కువ ఈడ ఎక్కువ ఏం లేవు కానీ ఒకటి రెండు అటు ఇటు అవుతుంది అంతే.